Famous Game of Thrones సిరీస్కి ప్రీక్వెల్ అయిన House of the Dragon second season Jio సినిమాలో స్ట్రీమ్ అవుతుంది. ఆ తర్వాత కూడా ఈ ఫిక్షనల్ హిస్టరీతోనే చాలా సిరీస్లు ప్లాన్ చేస్తోంది HBO. అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఛాన్స్ ఉంది. బ్యాక్ స్టోరీ తెలుసుకుని చూస్తే ఈజీగా అర్థమవుతాయి. అసలు Game of Thrones కథ ఎప్పుడు జరిగింది? ఇది నిజంగా జరిగిన కథేనా? House of Dragon series back story ఏంటి? అది ఎన్ని వేల సంవత్సరాల ముందు మొదలైంది? dragons నిజంగా ఉండేవా? నార్త్లో ఉండే మిథికల్, మిస్టికల్ రేసెస్ ఏవి? వాటి కథలేంటి? ఈ సిరీస్లో కనిపించే మ్యాజిక్ ఎన్ని రకాలుగా ఉంటుంది? Song of Ice and Fire అంటే ఏంటి? డ్రీమర్స్ ఎవరు? రియల్ హిస్టరీతో ఈ కథకి ఎంతవరకు సంబంధం ఉంది? లాంటి విషయాల్ని నేను కొన్ని వీడియోస్లో డీటెయిల్డ్గా చెప్పబోతున్నాను. కనుక తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఈరోజు ముందుగా అసలు ఈ కథ ఎక్కడ మొదలైందో చెప్పడం మొదలుపెట్టి ఈ కథలో కనిపించే కొన్ని మిస్టిక్ నాన్ హ్యూమన్ రేసెస్ గురించి చెప్తాను. Game of Thrones సిరీస్ని జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ రాసిన A Song of Ice and Fire అనే నవలల సిరీస్ ఆధారంగా తీసింది HBO. ఆయన 1996లో మొదలుపెట్టి 2011 వరకు ఈ కథని వరుసగా 5 పుస్తకాలుగా రాశారు. ఇంకా 2 పుస్తకాలు రావాల్సింది కానీ ఇప్పటి వరకు రాయనే లేదు. HBO series 2011లో మొదలై 2019 వరకు 8 సీజన్స్గా వచ్చింది. సోర్స్ మెటీరియల్ పూర్తిగా లేకపోయినా సిరీస్ని పూర్తి చేశారు. మార్టిన్ రాసిన ఆ నవలల్ని నేను 2013లో చదివాను. అవి ఎంత క్యాప్టివేటింగ్గా ఉంటాయంటే ఆ ఫీల్ పోగొట్టుకోవడం ఇష్టం లేక House of the Dragon series వచ్చే వరకు నేను Game of Thrones సిరీస్ చూడడం మొదలే పెట్టలేదు. ఇప్పుడు ఇంకా సెకండ్ సీజన్ చూస్తున్నాను. ఈ బుక్స్ 47 లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ అయ్యాయి. కొన్ని కోట్ల కాపీలు అమ్ముడుపోయాయి. ఈ నవల్లోని కథ నిజంగా జరిగిన హిస్టరీ కాదు, ఇది ఒక ఆల్టర్నేట్ హిస్టరీ అనుకోవచ్చు. నిజానికి మన హిస్టరీ ఎంత ఉంటుందో ఈ Game of Thrones హిస్టరీ కూడా అంత విస్తృతంగా సృష్టించారు మార్టిన్. ఈ సిరీస్లో టైం లైన్ మన టైం లైన్ లాగే బీసీఏసీల్లో ఉంటుంది. కానీ వాటి అర్థం బిఫోర్ క్రీస్ట్ ఆఫ్టర్ క్రీస్ట్ కాదు, బిఫోర్ కాంక్వెస్ట్ ఆఫ్టర్ కాంక్వెస్ట్ అన్నమాట. కాంక్వెస్ట్ అంటే ఒక యుద్ధంలో విజయాన్ని పొందడం. ఒక పెద్ద యుద్ధంలో ఒక ఖండం మొత్తాన్ని జయించి ఏగాన్ అనే ఒక టార్గేరియన్ మొత్తం కాంటినెంట్కి కింగ్గా మారిన కాలానికి ముందరి కాలం తర్వాతి కాలంగా టైం లైన్ని విడగొట్టారు. అలాగే ఈ ఆల్టర్నేట్ ప్రపంచంలో రెండే కాంటినెంట్స్ ఉంటాయి. అవి మధ్యలో ఒక సముద్రంతో విడగొట్టబడి ఉంటాయి. ఆ రెండు కాంటినెంట్స్ పేర్లు ఎస్సోస్ అండ్ వెస్టరోస్. ఎస్సోస్ ఈ ప్రపంచానికి తూర్పునుంటే వెస్టరోస్ పడమర వైపుగా ఉంటుంది. మార్టిన్ సృష్టించిన ఈ కల్పిత ప్రపంచంలో వీటన్నింటినీ కలిపి నోన్ వరల్డ్ అంటారు. అంటే ఇప్పటి వరకు భూమిని అంతే డిస్కవర్ చేయగలిగారు. మన ప్రపంచ పటంతో పోల్చుకుంటే యూరప్, ఏషియా, ఆఫ్రికా మొత్తం కలిపి ఉంటే చూడ్డానికి అది ఎస్సోస్ లాగా ఉంటుంది. నార్త్, సౌత్ అమెరికాలు కలిసిపోయి ఉంటే అలా నిలువుగా ఉన్నది వెస్టరోస్ లాగా కనిపిస్తుంది. జస్ట్ చూడడానికి ఎలా ఉంటుందో అన్న ఐడియా కోసమే చెప్తున్నాను. రెండింటి మధ్యన ప్రవహించే సముద్రం నారో సీ, మన అట్లాంటిక్ సముద్రంలాగా అన్నమాట. మొదట్లో మనుషులు కేవలం ఎస్సోస్లోనే ఉండేవారు. మొదట్లో అంటే 12,000 సంవత్సరాల క్రితం. ఈ స్టోరీ అంతా జరిగేది 95% వెస్టరోస్లోనే. ఈ కథ మొదలయ్యే నాటికి దాదాపు ఖాళీగా ఉండే ఈ వెస్టరోస్ గురించి ముందుగా చెప్పుకుందాం.
మన కథ మొదలయ్యేది మనకి తెలిసిన హిస్టరీ 12,000 సంవత్సరాల ముందు నుండి మాత్రమే. కానీ అక్కడ లక్షల ఏళ్లుగా చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ అని పిలిచే నాన్ హ్యూమన్ రేస్ ఉండేవారు. వాళ్ళు చూడటానికి మనుషుల్లాగే ఉన్నా కొంత చిన్న సైజులో ఉండటం వల్ల వాళ్ళని తర్వాతి కాలంలో అక్కడికి వెళ్ళిన మనుషులు చిల్డ్రన్ అని పిలిచేవారు. వాళ్ళలో పెద్దవాళ్ళు కూడా మన 10 ఏళ్ల పిల్లలంత సైజులోనే ఉంటారు. వాళ్ళకి పెద్ద పెద్ద కళ్ళుంటాయి. వాళ్ళ ఒంటి రంగు గ్రేయిష్ గ్రీన్ కలర్లో ఉంటుంది. కళ్ళు కూడా ఆకుపచ్చగా ఉంటాయి. వాళ్ళ రక్తం మాత్రం ఇండిగో కలర్, అంటే దాదాపు ముదురు నీలం రంగులో ఉంటుంది. కాళ్ళకి చేతులకి వేళ్ళు నాలుగే ఉంటాయి. తల మీద జుట్టు తప్ప కనుబొమ్మలు గడ్డాలాంటివి ఉండవు. వీళ్ళ లైఫ్ స్పాన్ లక్షల సంవత్సరాలు ఉంటుందని అంటారు. వీళ్ళు లెక్కలేనంత మంది పేర్లు లేని దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. ప్రతి చెట్టుకి, రాయికి, నదికి చెందిన ఆత్మల్ని వీళ్ళు దేవుళ్ళుగా భావిస్తూ ఉంటారు. హార్ట్ ట్రీస్ అని పిలిచే ఒక రకం చెట్లకి ముఖాలు చెక్కి వాటిని పూజిస్తారు. అలా ముఖం చెక్కిన చెట్లని వైర్ వుడ్ ట్రీస్ అని పిలుస్తారు. వాళ్ళు పూజించే దేవుళ్ళని తర్వాత తర్వాత ఓల్డ్ గాడ్స్ అని పిలవడం మొదలుపెట్టారు. అగ్నిపర్వతాల ఎరప్షన్ వల్ల తయారైన డ్రాగన్ గ్లాస్ అనే మెటీరియల్తో తయారైన విల్లు, బాణాలు వాడుతూ ఉంటారు. వీళ్ళకి స్టీల్, ఐరన్ తెలీదు. ఈ చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తెగ వాళ్ళకి మ్యాజికల్ పవర్స్ ఉండేవని అంటారు. వాళ్ళలో 1000 మందిలో ఒకరికి జంతువుల మైండ్లోకి ఎంటర్ అయ్యి వాటిని కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. వాళ్ళని స్కిన్ చేంజర్స్ అని పిలుస్తారు. అటువంటి 1000 మంది స్కిన్ చేంజర్స్లో ఒకరు గ్రీన్ సీర్స్గా పుడతారు. అంటే చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తెగలో 10 లక్షల మందికి ఒకరు గ్రీన్ సీర్గా హై మ్యాజికల్ పవర్స్తో పుట్టే అవకాశం ఉంది. వీళ్ళకి పాస్ట్ని, ఫ్యూచర్ని కలల రూపంలో సెన్స్ చేయగలిగే ఎబిలిటీ ఉంటుంది. ఇలా చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ వెస్టరోస్లో జీవిస్తూ ఉంటారు. వీళ్ళ పాపులేషన్ మరీ ఎక్కువగా ఏముండదు. అక్కడ అక్కడ విసిరేసినట్టుగా ప్రశాంతంగా జీవిస్తూ ఉంటారు. వీళ్ళకి ప్రకృతితో బలమైన అనుబంధం ఉంటుంది. అలా దాదాపు 12,000 సంవత్సరాల క్రితం తూర్పున ఉన్న కాంటినెంట్ ఎస్సోస్ నుంచి మనుషులు నేలని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఒక సన్నపాటి ఇరుకు రోడ్డు గుండా వెస్టరోస్లోకి ప్రవేశించారు. ఎస్సోస్ని వెస్టరోస్ని కలుపుతూ నారోసీ గుండా అప్పట్లో అటువంటి ఒక దారి ఉండేది. దాన్ని ఆర్మ్ ఆఫ్ డ్రోన్ అని పిలుస్తారు. అలా ఆర్మ్ ఆఫ్ డ్రోన్ గుండా వెస్టరోస్లోకి వచ్చిన ఎస్సోస్కి చెందిన మనుషుల్ని ఫస్ట్ మెన్ అంటారు. వీళ్ళు చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తెగ వాళ్ళని చంపేయడం, వాళ్ళ సేక్రెడ్ ట్రీస్ అయిన వైర్ వుడ్స్ని ఎక్కడ కనిపించినా కొట్టేయడం లాంటివి చేస్తూ వాళ్ళతో యుద్ధాలు మొదలుపెట్టారు. అలా 2000 సంవత్సరాల పాటు మనుషులకి చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్కి మధ్యన యుద్ధాలు జరిగాయి. చివరికి మనుషుల ధాటికి తట్టుకోలేక 10,000 బీసీలో, అంటే ఈ కథ జరిగే సమయానికి 10,000 సంవత్సరాల క్రితం చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ వెస్టరోస్లోని నార్త్ ఎండ్కి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఫస్ట్ మెన్తో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందాన్ని ప్యాక్ట్ అంటారు.
ఫస్ట్ మెన్ మైదానాల్ని, తీర ప్రాంతాల్ని, నదుల్ని వాడుకోవచ్చని, చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్కి అడవుల్ని వదిలేయాలని ఆ ఒప్పందం. ఆ సమయంలోనే వాళ్ళు మరింతమంది ఎస్సోస్ నుంచి వెస్ట్రోస్కి రాకుండా ఉండేందుకు తమ మ్యాజిక్ని ఉపయోగించి ఆర్మ్ ఆఫ్ డ్రోన్ని కూలగొట్టి సముద్రంలో చిన్న చిన్న ఐలాండ్స్లా మిగిలిపోయేలా ముక్కలు చేశారు. ఈ యుద్ధాలు జరుగుతున్న సమయంలో చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తమ సేఫ్టీ కోసం మ్యాజికల్ పవర్స్ని ఉపయోగించి తాము బందీలుగా పట్టుకున్న మనుషుల మీద ఎక్స్పెరిమెంట్స్ చేసి వైట్ వాకర్స్ అనే ఒక సూపర్ న్యాచురల్ క్రియేచర్స్ని తయారు చేశారు. ఈ వైట్ వాకర్స్ చనిపోయిన మనుషుల్ని, జంతువుల్ని తిరిగి బ్రతికించి మైండ్లెస్ మాన్స్టర్లుగా మారుస్తారు. ఇంకో 2000 ఏళ్ల పాటు అంటే 8000 BC వరకు ప్యాక్ట్ కారణంగా అంతా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే లాంగ్ నైట్ అని పిలిచే సుదీర్ఘమైన 100 ఏళ్ల వింటర్ రావడం, అప్పుడు వైట్ వాకర్లు చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ కంట్రోల్ తప్పి బయటకు వచ్చి ఫస్ట్ మ్యాన్ మీద దాడి చేయడం జరుగుతుంది. దాంతో చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ ఫస్ట్ మ్యాన్తో కలిసి వైట్ వాకర్స్తో ఫైట్ చేసి వాళ్ళని బాగా నార్త్ ఎండ్కి తరిమేస్తారు. ఫస్ట్ మ్యాన్ అప్పుడు కొంత నార్త్ భాగాన్ని వేరు చేసేలా చాలా ఎత్తైన ఒక గోడ కట్టుకుంటారు. దాన్నే వాల్ అని పిలుస్తారు. ఈ గోడని గడ్డ కట్టిన మంచుతో కడతారు. దీని ఎత్తు 700 ఫీట్ వరకు ఉంటుంది. 480 కిలోమీటర్స్ పొడవునా అటు సముద్రం నుంచి ఇటు సముద్రం వరకు మొత్తం నేలను కవర్ చేస్తూ అడ్డంగా ఈ గోడ కడతారు. ఈ గోడ కట్టడంలో చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తమ మ్యాజిక్ను ఉపయోగించి సహాయపడ్డారని కూడా అంటారు. ఈ వాల్ని డిఫెండ్ చేయడానికి నైట్స్ వాచ్ అనే ఆర్మీని తయారు చేసుకుంటారు ఫస్ట్ మెన్. వైట్ వాకర్స్తో జరిగిన యుద్ధంలో చాలామంది చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ చనిపోవడంతో మిగిలిన వాళ్ళు అక్కడ ఇక్కడ చెల్లాచెదురైపోతారు. ఫస్ట్ మెన్కి చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్కి అలా ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఫస్ట్ మెన్ చాలా వరకు ఓల్డ్ గాడ్స్ని పూజించడం లాంటివి చేస్తుంటారు. కానీ మరో 1000 ఏళ్ల తర్వాత 5700 BC సమయంలో యాండల్స్ అని పిలిచే తెగ ఒకటి చాలా ఎక్కువ మ్యాన్ పవర్తో, అప్పటి వరకు వెస్ట్రోస్కి తెలియని స్టీల్ బ్లేడ్స్తో వెస్ట్రోస్లోకి ప్రవేశిస్తారు. ఈ యాండల్స్ చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ని చంపేస్తూ ఉండడంతో వాళ్ళు వాల్ దాటి అవతలకు పారిపోయి ఉండొచ్చని అంటారు. ఈ చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్తో పాటుగా అన్ని వేల సంవత్సరాలుగా మరో రేస్ వాళ్లతో కో ఎగ్జిస్ట్ అయ్యారు. వాళ్ళని వాళ్ళ ఆకారాల కారణంగా జైంట్స్ అని పిలిచారు తర్వాతి కాలంలో. వీళ్ళకి చిల్డ్రన్కి మధ్యన యుద్ధాలు జరుగుతూ ఉండేవి. చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ తెలివైన వాళ్ళు, మ్యాజిక్ తెలిసిన వాళ్ళు అయితే జైంట్స్ కొంత మందబుద్ధిగా ఉంటారు. కానీ అసాధారణమైన ఎత్తుతో చాలా బలంగా ఉంటారు. చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ లాగా వీళ్ళు నిజంగా ఉన్నారో లేదో తెలియని తెగ కాదు. వీళ్ళు నిజంగా ఉన్నారనడానికి అనేక ఆధారాలున్నాయి నవలల హిస్టరీలో. ఇక వైట్ వాకర్స్ గురించి ఇందాక చెప్పుకుందాం. ఈ వైట్ వాకర్స్ ఎలా పుట్టారు అనే దాని వెనుక కూడా ఒక కథ ఉంది. ఫస్ట్ మెన్ వచ్చి చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ని వాళ్ళ పవిత్రమైన వైర్వుడ్స్ చెట్లని నాశనం చేస్తున్నప్పుడు కొందరు గ్రీన్ సీడ్స్ అంటే వాళ్ళలో బాగా మ్యాజిక్ తెలిసిన కొందరు చిల్డ్రన్ ఫస్ట్ మెన్లో ఒక మనిషిని బందీగా పట్టుకుంటారు. అతన్ని ఒక హార్ట్ ట్రీకి కట్టేస్తారు. వాళ్ళలో లీఫ్ అనే గ్రీన్ సీర్ అతని గుండెల మీద మ్యాజికల్ పవర్స్తో నిండిన డ్రాగన్ గ్లాస్తో పొడుస్తుంది. దాంతో అతని కళ్ళు నీలంగా మారిపోయి వైట్ వాకర్గా మారిపోతాడు.
తమ రక్షణ కోసం డెస్పరేట్గా ఉండి చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ చేసిన ప్రయోగాల వల్ల ఇటువంటి మాన్స్టర్ పుడతాడు. ఈ మొట్టమొదటి వైట్ వాకర్ని నైట్ కింగ్ అని పిలుస్తారు. ఇలాగే ఇంకొందరు వైట్ వాకర్స్ని కూడా చిల్డ్రన్ తయారు చేస్తారు. కానీ ఎందుకో వాళ్ళు ఫస్ట్ మెన్ మీదకి ఈ వైట్ వాకర్స్ని ప్రయోగించరు. తర్వాత లాంగ్ వింటర్ సమయంలో ఈ వైట్ వాకర్లంతా కలిసి చిల్డ్రన్కి ఎదురు తిరిగి వాళ్ళ అదుపు తప్పి వెస్టరోస్ అంతా తిరుగుతూ విధ్వంసం సృష్టిస్తారు. ఎదురొచ్చిన వాళ్ళని చంపేస్తూ చనిపోయిన వాళ్ళని తిరిగి బ్రతికించి మైండ్లెస్ క్రియేచర్స్గా మార్చి తమకి సైన్యంగా మార్చుకుంటూ ఫస్ట్ మ్యాన్ని నాశనం చేస్తుంటారు. చనిపోయాక బ్రతికే ఈ మైండ్లెస్ క్రియేచర్స్ని వైట్స్ అని పిలుస్తారు. ఇవి ఇప్పటి మన కథల్లోని జాంబీల్లా ప్రవర్తిస్తాయి. ఈ వైట్స్ని కాల్చడం ద్వారా కానీ డ్రాగన్ గ్లాస్తో కానీ పూర్తిగా అంతం చేయగలరు. వైట్ వాకర్స్ను కూడా ఎటువంటి ఆయుధంతోనూ చంపలేరు. కేవలం డ్రాగన్ గ్లాస్ కానీ వెలేరియన్ స్టీల్తో చేసిన ఆయుధాలతో కానీ మాత్రమే వాళ్ళని చంపగలరు. ఇలా long night, white walkers invasion సంఘటనలు 7700 BCలో జరుగుతాయి. అప్పుడు జరిగిన యుద్ధాన్ని బ్యాటిల్ ఆఫ్ డాన్ అంటారు. ఆ సమయంలోనే giants, children of forest, first men కలిసి వైట్ వాకర్స్ని నార్త్లో చాలా చివరి వరకు తరిమి కొట్టి వాళ్ళు తిరిగి రాకుండా ఉండేందుకు ఇందాక చెప్పుకున్నట్టుగా వాల్ కడతారు. అప్పుడే పుట్టిన పిల్లల్ని మాత్రమే వైట్ వాకర్స్గా మార్చగలరని, అలా మాత్రమే తమ రేసును వాళ్ళు పెంచుకుంటారని వైట్ వాకర్స్ గురించి ఒక థీరీ ఉంది. ఇవన్నీ వెస్టరోస్లో ఉండే మ్యాజికల్ మిథికల్ రేసెస్. ఇవన్నీ ఉన్నాయో లేదో, ఇదంతా జరిగిందో లేదో నిజంగా ఎవరికీ తెలీదు. ఈ కథలన్నీ చరిత్రగా పరిశోధించి రాసింది మేస్టర్స్. వీళ్ళు సిటడల్ అనే ప్రాంతంలో ట్రైన్ అయిన స్కాలర్స్. ఇక ఎస్సోస్లో ఉండే ముఖ్యమైన మ్యాజికల్ క్రియేచర్స్ dragons. ఎస్సోస్లోని ఓల్డ్ వెలేరియా ప్రాంతంలో 14 భయంకరమైన అగ్నిపర్వతాలు ఉండేవి. వాటిని 14 ఫ్లేమ్స్ అని పిలిచేవారు. 12,000 సంవత్సరాల కంటే ఇంకా పూర్వమే అక్కడ గొర్రెల కాపర్లుగా ఉండే వెలేరియన్ అనే అనేక తెగలకు చెందిన ఒక సమూహం ఆ డ్రాగన్లని మ్యాజిక్తో మచ్చిక చేసుకున్నారని అంటారు. వాటిపై ఎగరడం, వాటికి యుద్ధం చేయడంలో ట్రైనింగ్ ఇవ్వడంతో ఈ వెలేరియన్స్ చాలా పవర్ఫుల్గా మారి ఎస్సోస్లోని చాలా భాగాన్ని ఆక్రమించి పరిపాలిస్తూ ఉంటారు. వెలేరియన్స్ మ్యాజిక్లో, మెటలర్జీలో కూడా ఎక్స్పర్ట్స్. ఆ ఎక్స్పర్టీస్తో వెలేరియన్ స్టీల్ అనే ఒక స్ట్రాంగ్ మెటల్ని సృష్టించి దాంతో తమ ఆయుధాలను తయారు చేసుకుంటారు. ఈ వెలేరియన్స్లోని కొన్ని తెగలు మాత్రమే dragons ని రైడ్ చేయగలరు. ఇలా 5000 సంవత్సరాల వరకు ఈ డ్రాగన్ లార్డ్స్ ఎస్సోస్లో డామినేటింగ్గా ఉంటారు. కానీ 102 BCలో 14 ఫ్లేమ్స్ బర్స్ట్ అయ్యి వెలేరియన్స్ తెగలు, డ్రాగన్లు అన్నీ అప్పుడొచ్చిన భూకంపం, వరదల్లో నాశనం అయిపోతాయి. ఈ సంఘటనని డూమ్ ఆఫ్ వెలేరియా అంటారు. ఇది జరగడానికి 12 ఏళ్ల క్రితం ఇదంతా ఒక కల్లో చూసిన వెలేరియన్స్లోని ఒక సబ్రేస్ అయిన టార్గేరియన్స్ నారోసీలోని డ్రాగన్ స్టోన్ అనే ఒక ఐలాండ్కి షిఫ్ట్ అయిపోతారు. ఆ టార్గేరియన్స్ వాళ్ళు తీసుకెళ్లిన dragons మాత్రమే ఈ డూమ్ ఆఫ్ వెలేరియా నుంచి సర్వే అవుతాయి.
మన House of the Dragon, Game of the Thrones సిరీస్లలో కనిపించేవి ఇలా సర్వైవ్ అయిన డ్రాగన్సే. dragons తమ నోటి నుంచి భయంకరమైన మంటలను వదిలి ఎదురుగా ఉన్న వాటిని కాల్చి బుగ్గి చేస్తాయి. ఇవి రకరకాల సైజుల్లో ఉంటాయి. వీటిలో పెద్దదని అనుకునే డ్రాగన్ రెక్క 100 అడుగుల ఎత్తు వరకు ఉంటుందంటారు. వీటిని సాధారణంగా ఎటువంటి ఆయుధంతోనూ చంపలేరు. ఇవి చాలా తెలివైన ప్రాణులు. చేరదీసి మచ్చిక చేసుకున్న లేదా మ్యాజిక్తో బాండ్ అయిన మనుషుల్ని ఎటువంటి ఆపద నుంచైనా కాపాడతాయి. వాళ్ళని ప్రేమిస్తాయి, నమ్మకంగా ఉంటాయి. వాళ్ళ కమాండ్స్తో వాళ్ళ శత్రువుల్ని నాశనం చేస్తాయి. మిగిలిన వాళ్ళు ఎవరిని దగ్గరకు కూడా రానివ్వవు. టార్గేరియన్స్కి డ్రాగన్లు యాన్సెస్టర్స్ అని, వాళ్ళలో డ్రాగన్ బ్లడ్ ప్రవహిస్తోందని, అందుకే వాళ్ళు మాత్రమే డ్రాగన్స్ని టేమ్ చేయగలరని చెప్పే థీరీ ఒకటి కూడా కొందరు నమ్ముతూ ఉంటారు. ఇక ఇలా వెలేరియా అగ్నిపర్వతాల నుంచి తప్పించుకొచ్చిన టార్గేరియన్లు వెస్ట్రోస్లోకి ప్రవేశించడానికి ఏగాన్ the conqueror అప్పటికి వెస్ట్రోస్లో ఉన్న 7 కింగ్డమ్స్ని కాంకర్ చేసి వాటికి కింగ్గా మారడానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఆ కాంక్వెస్ట్ జరిగే సమయమే మన టైం లైన్ని ఏసీబీసీలుగా విడగొట్టింది. ఆ కారణమే ఈ సిరీస్ నవలల పేరు అయిన A Song of the Ice and Fire అనే ఒక కళ. అదేంటో ఆ తర్వాత కథ ఏంటో మరో వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ మిథికల్ క్రియేచర్స్ అన్నింటిలో మీకు ఎక్కువ ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏమిటో కామెంట్ చేయండి. Game of Thrones ఫ్యాన్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. తెలియని వాళ్ళకి పరిచయం చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.